హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ గోల్డ్ స్మిత్ రామకృష్ణ. మన ఛానల్లో చాలా ప్రత్యేకమైనటువంటి ఆభరణాలు మీరు చూస్తుంటారు. అవి ఏంటంటే వరహాల పేరు, కాసుల పేరు, చాలా మోడల్స్ తయారు చేశాను. కొన్ని మన యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. సో రాబోయే రోజుల్లో మంచి మంచి వరహాల పేర్లన్నీ మీకు చూపిస్తాను. సో ఈరోజు మీరు చూడబోయేటటువంటిది ఒక అద్భుతమైనటువంటి వరహాల పేరు. సో ఫస్ట్ టైము నా ఛానల్కి ఎవరైనా వచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో రావడం జరుగుతుంది అన్నమాట. ఒక విలువైనటువంటి వీడియోని పూర్తిగా చూడటం తప్పులేదండి. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి విలువైన తయారు చేసే వస్తువులు మీకు చూపిస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా వీడియో ఫుల్ లెంత్ వీడియో చూస్తే ఆ బంగారు పనిలో ఉన్నటువంటి ప్రత్యేకతలన్నీ కూడా మీకు అర్థమవుతాయి అన్నమాట. సో వీడియో చూడండి పూర్తిగా ఎలా తయారవుద్ది ఈ వరహాల పేరు. ఈ వరహాల పేరు మనం తయారు చేయాలంటే ముందుగా మనం ఆ వరహాలు దింపించడానికి బంగారం రెడీ చేసుకోవాలన్నమాట. ఆ వరహ ఎంత వెడల్పు ఉంటే అంత వెడల్పుగా బంగారాన్ని కాల్చి రేకు తీసి ఆ వరహాలు ప్రింట్ చేయాలన్నమాట. తర్వాత ఈ వరహాల పేరుకి మెయిన్ మనకు కావాల్సింది ఏంటంటే నాన్తాడు అనమాట. అదేంటంటే బద్దగా ఉండేటటువంటి తాడు. ఆ తాడు ఎలా అల్లుతారు, తాడు అల్లడానికి కావాల్సిన మెటీరియల్ ఏంటి? వరహాల పేరుకి 30 అంగుళాలు సరిపడే నాంతాడు కావాలంటే ఇంచుమించుగా ఒక 100 అడుగులు వచ్చేటటువంటి సన్నగా తీగలాగి అల్లకం చేస్తారనమాట. సో ఆ తాడు అల్లిన తర్వాత ఇప్పుడు మీరు చూడండి, ఆ తాడు అల్లిన తర్వాత దీన్ని బద్దగా వచ్చే విధంగా మనం ఆ షేప్ వచ్చే విధంగా తాడుని ఒక బాక్స్లో పెట్టి లాగుతాం అనమాట. లాగినప్పుడు ఏంటంటే మనకు అనుకూలంగా ఈ వరహాల పేరుకి అనుకూలంగా ఈ బద్ద తాడైతే రెడీ అవుద్ది అనమాట. సో ఇది తయారైన తర్వాత నెక్స్ట్ వరహాలు అనమాట. ఇందాక చెప్పాను కదా ఫస్ట్లో ఆ రేకు తీసిన తర్వాత వరహాలు ఎలా ప్రింట్ చేస్తారో. వరహాలు ప్రింట్ చేయటం మీకు చూపించడానికి కుదరలేదు. సో వరహాలు ఎలా వచ్చినాయి, దానికి సైజు, ఆ దలసరు, ఆ ఫినిషింగ్ కూడా చూడండి. ఈ వరహ ఒక్కొక్కటి మీకు 3 గ్రాములు ఉంటుందన్నమాట. అంత అందంగా చాలా క్లియర్గా ఈ బొమ్మలు వచ్చే విధంగా ఈ వరహాల్ని తయారు చేసాం. ఇప్పుడు చూడండి, ఈ వరహాకి పైన గంజాయి ఆకు వస్తుందన్నమాట. లాస్ట్ టైము మన ఛానల్లో చూశారు, అది కాసుల పేరుకి లక్ష్మీ కాసుకి గంజాయి ఆకు పెట్టాం. ఇప్పుడు ఏంటంటే ఇందులో స్పెషల్ వరహాకి గంజాయి ఆకు పెట్టాం. చాలా స్పెషల్గా ఉంటుంది అన్నమాట ఇది. వీళ్ళు పర్టికులర్గా కావాలని డిజైన్ చేయించుకున్నారనమాట. సో ఆ మోడల్కి సరిపడే విధంగా దీన్ని ప్రిపేర్ చేసి చూడండి, బాక్సుల్లా కనపడుతున్నాయి కదా, ఆ తాడు లోపలికి ఈ ఆకుల్ని ఎక్కించడానికి వెనకాల బాక్సులు తయారు చేసి ఆ బాక్సులు అతుకుతాం అనమాట. తర్వాత ఈ గంజాయికి పైన వచ్చేటటువంటిది బంగారంతో తయారు చేసినటువంటి మువ్వలు. చూడండి, ఈ మువ్వలన్నీ కూడా ఆ ఆకుకి పై భాగాన్ని అతికినప్పుడు ఈ తాడు పూర్తిగా ఎక్కిస్తే చాలా అందంగా అదొక డిఫరెంట్ లుక్ రావడం కోసం ఈ మువ్వలు పెడతాం అనమాట. చూశారు కదా, ఇదంతా కూడా మీకు షార్ట్ కట్లో కొంచెం మెజర్మెంట్స్ ఎలా తయారు చేస్తామో అర్థం అవడం కోసం కొంచెం ఫాస్ట్గా చూపిస్తున్నారు, మీరు అడ్జస్ట్ చేసుకోండి. వరహ రెడీ అయిపోయింది. తర్వాత పైన గంజాయి ఆకు, ఆకుకి పైన కట్టొతికి ఆ పైన మూవ పెట్టామండి. చూసారా, ఇలా చేసినాడు ఏంటంటే పర్ఫెక్ట్గా సైజు మెజర్మెంట్స్ కూడా కరెక్ట్గా కూర్చుంటుంది అనమాట. సో ఈ ఆకుని ఈ వరహాకి మనం ఒక సపోర్టుగా ఇనుప తీగతోటి సపోర్ట్ చేసి కట్టి అప్పుడు బ్యాక్ సైడ్ నుంచి షోల్డరింగ్ చేస్తాం అనమాట. షోల్డరింగ్ చేసిన తర్వాత ఈ ఇనుప తీగని మనం సపరేట్గా తీసేస్తాం. ఒక్క వరహాకి 2 ఆకులు పడతాయి అనమాట. దాని ప్రకారం మెజర్మెంట్ చేసుకుని మొత్తం కంప్లీట్గా షోల్డరింగ్ పూర్తి అయిపోయింది. దీన్ని ఏంటంటే మళ్ళీ మెరుగు పెట్టాలన్నమాట. మెరుగు అంటే తెలుసు కదా, పాలిష్, గోల్డ్ పాలిష్. ఏ వస్తువుకైనా తుది మెరుగులు దిద్దటం అంటారు కదా, ఇది అనమాట. ఎంత తయారు చేసినా ఎన్ని చేసినా ఫైనల్గా ఈ మెరుగు వేస్తేనే ఆ వస్తువుకి ఒక ప్రత్యేకమైన గుర్తింపు వస్తుంది అనమాట. అంత ఈ మెరుగులోనే మొత్తం పనితనం అంతా, మనం ఎంత చేసినా పనితనం అంటే ఈ మెరుగులోనే బయటకు వస్తుందండి. సో అంత మంచిగా మెరుగు పెట్టడం జరిగింది. చూడండి, ఆ మెరుగు పెట్టే విధానం చూడండి. సో ప్రతిదీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలాగ అందంగా పాలిష్ బ్రష్ కొట్టి, బ్రష్ కొట్టిన తర్వాత రంగు తీసి ఇప్పుడు శాంపిల్కి మనం ఒక 5-6 అంగుళాలు ఎక్కించుకుని చూసుకుంటాం అనమాట. కరెక్ట్గా సూట్ అయిందా లేదా, ఈ తాడుకి, ఈ వరహాకి, ఈ ఆకుకి సూటబుల్ అయిందా లేదా చూసుకొని మిగిలింది కంప్లీట్గా మనం ఉన్న 30 అంగుళాల తాడికి కూడా ఈ వరహాలు ఎక్కించేస్తాం అనమాట. చూడండి మీరు ఎంత పర్ఫెక్ట్గా సూట్ అయిందంటే పక్కాగా ఇంకా ఎక్కడ అడ్జస్ట్మెంట్ లేకుండా సూట్ అయిందనమాట. చూడండి, ఆ మెరుగేసిన తర్వాత ఆ ఫినిషింగ్ కానీ ఆ వెల్వేషన్ కానీ, పైన మువ్వ చూడండి ఎంత అందంగా ఉందో. ఇదంతా కూడా ముందుగా మనం ఒక ప్లాన్ అంటూ ఉంటుందన్నమాట. ఆ ప్లాన్ ప్రకారం డిజైన్ చేసుకొని ఎంత వెయిట్ పెడితే ఎంత వస్తువు ఎంత అందంగా తయారవుద్ది అనేది ఇవన్నీ పూర్తిగా మనం మెజర్మెంట్ చేసుకోవాలన్నమాట. అలా చేసుకోవడమే ఒక పనిలో ఉన్నటువంటి గొప్పతనం. ఎవరు పడితే వాళ్ళు వస్తువు చేసేలేరండి, మెజర్మెంట్ చేసుకోవడం ముఖ్యం. ఈ పనికి ఇంత బంగారం పెట్టాలి, ఈ ఐటెంకి ఇంత బంగారం పెట్టాలని అనుకుంటేనే పర్ఫెక్ట్గా అది ఆ డిజైన్ బయటకు వస్తుంది అనమాట. లేదంటే మువ్వ పెద్దదైపోవటము, లేదంటే ఆకు తాట అయిపోవటము, లేదంటే వరహ చిన్నదైపోవటము, ఇవన్నీ ఉండకూడదనమాట.
పనితనం అంటే అదే, వాళ్ళు ఇచ్చిన తూకానికి మనం వస్తువుని అందంగా సరిపెట్టడమే పనిలో ఉన్నటువంటి గొప్పతనం. చూశారు కదా, మొత్తం ఎక్కింపు అయిపోయిందండి. తర్వాత వీళ్ళు ఏంటంటే పూర్తిగా వరహాలు చివరిదాకా వద్దన్నారండి. మనం ఏం చేసామంటే బ్యాక్ సైడ్ ఒక 8 అంగుళాలు రింగులు గొలుసు పెట్టడం జరిగింది. చూడండి, ఆ రింగులు గొలుసు పెట్టినప్పుడు ఏంటంటే ఇంకొక 2-3 వస్తువులు వేసుకున్నప్పుడు కూడా వెనకాల సిట్టింగ్కి కంఫర్ట్గా ఉంటుందని వాళ్ళు రింగులు గొలుసు పెట్టమన్నారన్నమాట. చూడండి, లెంత్ 33 అంగుళాలు పెట్టాం. మగవారి మెడలో వేసుకుంటే చిన్నగానే కనపడుతుంది, ఆడవారి మెడకైతే కొంచెం హెవీగా కనపడుతుంది అనమాట. సో అంత అద్భుతంగా చాలా అయితే అందంగా వచ్చిందనమాట. మీరు చూసినప్పుడు మన లాస్ట్ వీడియోలో కాసుల పేరు ఎంత అందంగా వచ్చిందో అంత అందంగా ఈ వరహాల పేరుని మేము తయారు చేసాం. ఆ సెక్షన్ అంటే చూసారా, షేప్ కూడా ఎక్కడా లేదండి, ఎక్కడ అడ్జస్ట్మెంట్ లేకుండా చాలా ఫాస్ట్గా క్లియర్గా సూట్ అయిందనమాట. అసలు ఏమాత్రం అడ్జస్ట్మెంట్ చేసే అవకాశం లేకుండా పర్ఫెక్ట్గా సూట్ అయిపోయింది. అంత మంచిగా ఈ వరహాల పేరుని దాదాపు ఒక 15 రోజుల్లో పూర్తి చేసామండి. చాలా ఫాస్ట్గా. ఏ వస్తువైనా చేయించుకున్న వాళ్ళ అదృష్టం కూడా ఉండాలన్నమాట. ఒక వస్తువు ఒకే ఎట్ ఏ టైంలో అందంగా సెట్ అయిపోయిందంటే వాళ్ళు చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే ఆ పనిలో ఉన్నటువంటి విధానం చూడండి, చాలా క్లియర్గా ఈ వరహాల పేరుని తయారు చేసామండి. ఈ వరహాల పేరు తూకం ఎంత చెప్పనమంటారా? 430 గ్రాములు ఈ వరహాల పేరు తయారైందండి. చూడండి, ఒక అద్భుతమే, ఒక అద్భుతంగా ఈ వరహాల పేరు రావడం జరిగింది. ఆ రాముల వారు, లక్ష్మణుల వారు, సీతమ్మ వారు చూడండి ఎంత క్లియర్గా ఎంత హైలైట్గా కనపడుతుందో. ఈ పేరుకి ఆ పైన వచ్చినటువంటి మువ్వ చూడండి, బంగారం మువ్వ, చాలా అద్భుతం. ఈ వస్తువు లైవ్లో మీరు చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అంత అందంగా అంత గ్రాండ్గా వచ్చిందండి. తూకం ఎంతలా పెట్టామో దానికి డబల్గా వెడల్పు కూడా వచ్చేసిందండి. దాదాపు అంగుళన్నర పైనే వెడల్పు వచ్చిందనమాట. అదండి, అంత బాగా ఈ వరహాల పేరుని ప్రిపేర్ చేసాం. సో ప్రతి ఒక్కరు కూడా ఈ వరహాల పేరుని తయారు చేసే విధానాన్ని మీకు షార్ట్కట్లో చూపించాను. ప్రతి ఒక్కరు కూడా ఈ వస్తువుని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మీరు కామెంట్ చేయడం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది. సో నేను మీ నుండి కోరుకునేది అదే. సో అదండి, ఎలా ఉంది ఈ వరహాల పేరు? చాలా అద్భుతంగా తయారు చేసామండి. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ కూడా thank you.